మార్కాపురం ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కాశీనాథ్ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పశ్చిమ ప్రకాశం ప్రజల చిరకాల కళ పశ్చిమ ప్రకాశం ప్రజల కడుపు ఆటలు తీర్చే కళ అయినటువంటి వెలిగొండ ప్రాజెక్టు యొక్క నీటి సాధనే లక్ష్యంగా ఈ రోజు ఆయన ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ పాదయాత్రని మార్కాపురం ప్రజలు అలాగే పశ్చిమ ప్రకాశం ప్రజలందరూ కూడా పాల్గొని గ్రామ గ్రామాల దీన్ని విజయవంతం గుర్తుంచుకోవాలని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ నాలుగున్నర ఏళ్ళుగా ఈ పశ్చిమ ప్రకాశానికి ఏమి చేసిందో ఈ పశ్చిమ ప్రకాశ ప్రజలకు సమాధానం చెప్పుకొని ఆ తర్వాతే ఈ పశ్చిమ ప్రకాశం కింద ఉన్న ఐదు నియోజకవర్గాల్లో కూడా ఎమ్మెల్యే అభ్యర్థులను నిలబెట్టాలని అట్లా చేయలేని పక్షంలో అభ్యర్థులను మార్చిన ఇక పోటీ చేస్తున్న వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు సమాధానం చెప్పు చేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం